ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 integrated medical system.
Kodali Nani YCP నేతలకు అందుబాటులోకి రావడం లేదు. గుడివాడ సన్నిహితులకు అందుబాటులోకి రావడం లేదు. చాలా రోజులుగా ఆయన సైలెంట్ గా ఉంటున్నారు. కానీ ఎవరో ఒకరికి టచ్ లో ఉండేవారు. ఇప్పుడు అది కూడా లేదు. వంశీ అరెస్టు తర్వాత ఆయన మరింత సేఫ్ జోన్ లోకి వెళ్లారంటున్నారు. తెలుగుదేశం పార్టీ రెడ్ బుక్ లో ఉండే మొదటి పేర్లలో kodali nani, vallabhaneni Vamsi పేర్లున్నాయి. ఈ ఇద్దరు తెలుగుదేశం పార్టీ మాజీ నేతలు. రాజకీయం కాకుండా వ్యక్తిగత శత్రుత్వం పెంచుకున్నారు. రాజకీయాల్లో మాట్లాడకూడని మాటలు మాట్లాడారు. టీడీపీకి మోస్ట్ వాంటెడ్ అయిపోయారు. ఎన్నికల్లో ఇద్దరు భారీ తేడాతో ఓడిపోయి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఇప్పుడు వంశీ సంగతి చూడడంతో నెక్స్ట్ kodali nani అనే ప్రచారం విస్తృతంగా జరుగుతోంది. వంశీ కంటే ఎక్కువగా కొడాలి నానిపై టీడీపీ క్యాడర్ కు కోపం ఉంది. ఆయనపై గుడివాడలో పలు కేసులు నమోదయ్యాయి. అరెస్టు చేయాలనుకుంటే పెద్ద విషయం కాదు, టైమింగ్స్ కోసమే చూస్తున్నారు. వైసీపీ ఓడిపోవడానికి ప్రధాన కారకుల్లో వైసీపీ నేతలు కూడా వంశీ, kodali nani పేరు చెప్తారు. అందుకే వారిని అరెస్టు చేసినా కింది స్థాయి క్యాడర్ నుంచి వ్యతిరేకత రాదని చెప్తున్నారు.